JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో థర్డ్ స్పేస్ ఎండోస్కోపీపై వర్క్షాప్ గుంటూరు జీజీహెచ్లో తొలిసారి నిర్వహణ. జీర్ణ కోసం అన్నవాహికలో సునిశ్చితమైన ప్రాంతాల్లో చికిత్సలు చేసే థర్డ్ స్పేస్ ఎండోస్కోపిక్ పై వర్క్షాప్ తొలిసారిగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగం ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగం ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించారు. గుంటూరు ప్రభుత్వ వైద్యశాలలోని సెమినార్ హాల్లో నిర్వహించిన ఈ వర్క్షాప్కి ముఖ్య అతిథిగా గ్యాస్ట్రో ఎంట్రాలజీ హెచ్ఓడి డాక్టర్ కవిత హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగం నిపుణులు డాక్టర్ కవిత, డాక్టర్ నగూర్ బాషా, డాక్టర్ శివరామకృష్ణ నిర్వహించిన ఈ వర్క్షాప్కి ఫ్యాకల్టీగా సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్కి చెందిన సీనియర్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ శ్రీకాంత్ అప్పసాని, హైదరాబాద్ స్టార్ హాస్పిటల్కి చెందిన సీనియర్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ డాక్టర్ వైరామిరెడ్డి, మణిపాల్ హాస్పిటల్కి చెందిన డాక్టర్ రాజేష్లు హాజరయ్యారు. ఆహారాన్ని సజావుగా మింగిన పరిస్థితుల్లో ఎండోస్కోపీ ద్వారా పిఓఈఎం పెరోరల్ ఎసోఫాగల్ మైటమీ చికిత్స చేస్తారని, ఈ సమస్యకి గతంలో ఆపరేషన్లు నిర్వహించేవారని వైద్య నిపుణులు అన్నారు. జీర్ణకోశ వ్యవస్థలో క్యాన్సర్లు కనబడినప్పుడు గతంలో ఆపరేషన్ ద్వారా వాటిని తొలగించడానికి అవకాశం ఉండేదని, ఇప్పుడు ESD endoscopic sub mucosal dissection ద్వారా వాటిని తొలగించే అవకాశం ఉందన్నారు. గుంటూరు ప్రభుత్వ వైద్యశాలలో ఈ తరహా కేసుల్ని విజయవంతంగా నిర్వహించడం జరిగిందన్నారు. మహానగరాలకే పరిమితమై ఉన్న అత్యంత అధునాతనమైన వైద్య చికిత్సలు గుంటూరు ప్రభుత్వ వైద్యశాలలో కూడా అందుబాటులో ఉన్నాయని వైద్య ప్రపంచానికి ప్రజలు తెలియజెప్పడానికి ఈ వర్క్షాప్ నిర్వహించామని డాక్టర్ కవిత, డాక్టర్ నాగూర్ బాషాలు తెలిపారు. ఈ ఆపరేషన్లకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో 1,00,000 నుంచి 1.5 లక్షలు ఖర్చు అవుతుందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా ఆపరేషన్లు చేస్తామన్నారు. ఈ వర్క్షాప్కి గుంటూరు నగర వ్యాప్తంగా ఉన్న ఫిజిషియన్లు, సర్జన్లు హాజరయ్యారు. ఆపరేషన్ నిర్వహించిన వారిలో సీనియర్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ ఎన్ శ్రీధర్రావు, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి అసిస్టెంట్ ప్రొఫెసర్ శివరామకృష్ణ, మత్తు వైద్య నిపుణులు పోలయ్య, హనుమంతరావు, డాక్టర్ ఆనంద్, పీజీ వైద్య విద్యార్థులు అనిల్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరు మెడికల్ కాలేజ్లో OM workshop, live workshop జరుగుతుంది. ఇందులో 6 కేసెస్వి పెట్టాము. ఓఎంకి ఎకలేషియా కార్డియా అంటే తిన్న తర్వాత ఆహారం మింగడం కష్టం, ఛాతీలో పట్టేయడం ఇబ్బంది ఉన్న వాళ్ళకి.
కోత కొయ్యకుండా ఎండోస్కోపీ ద్వారా సర్జరీ చేసి ఆ మజిల్ని కట్ చేసి ఉన్న ప్రాబ్లం క్లియర్ అయ్యి వాళ్ళ ఆహారం బాగా తినడానికి ఉపయోగపడేట్లుగా ఉండేది. ఈ వర్క్షాప్ వల్ల పేషెంట్స్కి ఎంతవరకు చేయొచ్చు సర్జరీ లేకుండా ఎండోస్కోపీ ద్వారా అన్నది చూడడానికి అవుతుంది. ఈ రోజున ఈ ప్రోగ్రామ్ మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో రెండు థియేటర్స్ పెట్టుకొని ఆరు కేసెస్ పెట్టి లైవ్ వర్క్షాప్ చేస్తాము. ఇందులో దాదాపు ఒక 50 మెంబర్స్ డెలిగేట్స్ పార్టిసిపేట్ చేశారు, మెడికల్ అండ్ సర్జికల్ది. ఈ ప్రోగ్రామ్ని చూసి ప్రజెంట్ ఇది ఆధునిక పద్ధతి, అంటే ఆపరేషన్ చేయకుండా ఎండోస్కోపీ ద్వారా చేసే టెక్నిక్ ఇది. ఇది ఆల్మోస్ట్ 5-10 ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. ప్రజెంట్ ఇది బాగుంది ప్రొసీజర్ చేయడానికి. ఆపరేషన్ చేయించుకోవడానికి ఇబ్బంది పడేది అంటే కాంట్రా ఇండికేషన్స్, చేయడానికి అవ్వని కేసెస్ అన్నిటికి కూడా బై ఎండోస్కోపీ ద్వారా ఈ ప్రొసీజర్ చేయించుకొని వాళ్ళ బెనిఫిట్స్ పొందొచ్చు. దీనివల్ల మా ఉన్న గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు యాజ్ వెల్ యాజ్ సర్జికల్ వాళ్ళు ఇద్దరికి ఈ లేటెస్ట్ టెక్నిక్ ఎలా చేస్తారు ఏంటి అన్నది అవగాహన వస్తుంది. అండ్ ఫ్యూచర్లో వాళ్ళు కూడా చేయడానికి అవుతుంది. Thank you.
OEM అంటే పరోరల్ ఎండోస్కోపిక్ మయాటమీ అంటాం. ఆ వర్క్షాప్ జనరల్గా ఏంటంటే ఇది అన్నవాహిక కదలికల సమస్య ఉన్న వాళ్ళకి చేస్తూ ఉంటాము. ఒకప్పుడు ఏంటంటే ఇది ఆపరేషన్ ద్వారా అంటే పేగుకి బెజ్జం పెట్టడం లేదంటే లాప్రోస్కోపీ ద్వారా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఎండోస్కోపీ ద్వారా ఎక్కడా కూడా కోత కుట్టు లేకుండా ఎండోస్కోపీ ద్వారా మనం లోపలికి వెళ్ళి ఎక్కడైతే లోపల ఉన్నటువంటి నరాలు ఏవైతే మనకి ఆ గట్టి పడిందో కండ దాన్ని కట్ చేసి మనం చేస్తాము. ఇలాంటిది మన గవర్నమెంట్ హాస్పిటల్ జరగడం నిజంగా అద్భుతం. సో ఇలాంటి వర్క్షాప్స్ జనరల్గా ఏంటంటే దీనికి సహకరించినటువంటి సూపరింటెండెంట్ గారు కానీ గవర్నమెంట్ కానీ దాంతోపాటు మేడం హెచ్ఓడి మేడం కవిత మేడం గారు నిజంగా ఇవన్నీ మేము అన్ని పరాలుగా ఉండబట్టి మేము అంత చేయగలిగాము. దీంతో పాటు మా పీజీ వైద్యులు కూడా చాలా చాలా బాగా కష్టపడ్డారు దీనికి. సో ఈ వర్క్షాప్లు ఇలాగే మళ్ళీ మరికొన్ని చేయాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
వరకు వచ్చాను. సో ఇది చాలా మంచి వర్క్షాపు. ఏవైతే కొన్ని ప్రొసీజర్స్ భాషా గారు చెప్పినట్టు లాప్రోస్కోపీ ద్వారా చేయగలిగే ప్రొసీజర్స్ ఇది ఎండోస్కోపీ ద్వారా, అంటే పొట్ట మీద ఎటువంటి కోత కుట్టు లేకుండా ఎండోస్కోపీ ద్వారా కూడా ఈ ప్రొసీజర్స్ చేయొచ్చు. ఇటువంటి కార్యక్రమం గుంటూరు జీజీహెచ్లో జరగడం చాలా మంచి విషయం. సో ఇది ఫస్ట్ టైం ఈ చుట్టుపక్కల ఏరియాలో యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం ఇలాంటి వర్క్షాప్ జరగడం గుంటూరు జీజీహెచ్లో. My best wishes to the gastroenterology team at GGH Guntur.
Gastroenterology జీజీహెచ్లో ఇప్పుడు ఈరోజు పరవరల్ ఎండోస్కోపిక్ మయాటమీ అనేది ముందుగా మేడం సార్ చెప్పినట్లు అన్నవాహికలో వచ్చే కదలికల సమస్యల ఇబ్బంది వల్ల కండ ఉబ్బి ఉండడం వల్ల వచ్చి మింగడంలో కష్టంగా ఉన్న వాళ్ళకి పేషెంట్లకి చేసే ప్రొసీజర్ ఇది. ఇది జనరల్గా చాలా రేర్గా గవర్నమెంట్ సెక్టర్లో జరుగుతూ ఉంటుంది. ఈరోజు మన జీజీహెచ్లో ఇలాంటి ప్రొసీజర్ ఒకటి జరగడం, దాని వర్క్షాప్తో ఒక దాదాపు 50 మంది డెలిగేట్స్ రావడం, వర్క్షాప్ కండక్ట్ చేయడం చాలా మంచి విషయం. అందుకు చాలా సంతోషంగా ఉంది.
ప్రజెంట్
నేను డాక్టర్ జైపాల్ రెడ్డి అండి, Associate Professor from Surgical Gastroenterology Department, NRI.
కదలికలు, మింగడానికి కష్టం, తినడానికి ఇబ్బంది పడే వాళ్ళకి ఈ ప్రొసీజర్ ద్వారా ఆపరేషన్ చేయకుండా ఎండోస్కోపీ ద్వారా వాళ్ళకి ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఆహారం తినే సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతుంది.